ఉల్లాసంగా ఉత్సాహంగా బాల యువ కవి సమ్మేళనం. కొత్తపేటలో ఆర్య సోమయాజుల కాశీపతిరావు స్మారక భవనంలో బాల యువ కవి సమ్మేళనం ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది. సుమారు ముప్పై మంది చిన్నారులు కవితా పఠనం గావించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దశగ్రంథాల వెంకట సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ త్వరలో విద్యార్థులతో అవధానం ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. కవి సమ్మేళనాన్ని చిన్నాదేవి నిర్వహించారు. జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు జీవి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సభలో సంఘం గౌరవ అధ్యక్షులు నాలుగేశ్వరరాజు, ఉపాధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ తదితరులు విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. పిల్లలకు ప్రశంసా పత్రాలను సాగి జ్ఞానాంబ మెమోరియల్ ట్రస్ట్ వారు మరియు పుస్తకాలను రాయప్రోలు శ్రీదేవి రమేష్ రామలక్ష్మి సహకారంతో అందించారు. ఈ సమావేశంలో ధవళ సర్వేశ్వరరావు, పప్పు భోగారావు, ప్రముఖ రచయిత మానాపురం రామచంద్రశేఖర్, డాక్టర్ కట్టమూరి చంద్రశేఖర శర్మ, దాసరి పద్మ, గుర్తి మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆ నెపాన్ని వెనక్కి నెట్టేద్దాం. బాలికలకు భరోసా కల్పిద్దాం. అమ్మాయికి ఆసరాగా నిలుద్దాం. ఆడపిల్లలకు ఆలంబనమవుదాం. సమతుల్యత దెబ్బతింటే సమస్యలు అధికమవుతాయని గ్రహిద్దాం. సకల విద్యాధిదేవత సరస్వతి, మహామంత్రరాజ్యము గాయత్రి, గార్గి, మైత్రేయి వారసుల ఈ ధరిత్రి.